ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి మొదటి అధ్యాయము ఇరవయవ పద్యము. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ పాండవః హృషీకేశం తదా వాక్యమిదమవహ మహీపతే. ఆ సమయంలో పాండుసుతుడైన అర్జునుడు కపిధ్వజము కూర్చబడిన రథంలో నిలిచిన వాడై ధనుసును చేపట్టి బాణాలను విసరటానికి సిద్ధపడ్డాడు. ఓ రాజా, వ్యూహముగా నిలిచి ఉన్నట్టి ధృతరాష్ట్ర తనయులను చూసి అతడు శ్రీకృష్ణ భగవానునితో ఈ మాటలు పలికెను. యుద్ధము కొద్ది సమయంలో ప్రారంభం కాబోతున్నది. యుద్ధరంగంలో శ్రీకృష్ణ భగవానుని ప్ర ప్రత్యక్షోపదేశాలచే నిర్దేశితులైన పాండవుల ద్వారా ఏర్పాటు చేయబడినట్టు అనూహ్యమైన సేనా వ్యూహచే ధృతరాష్ట్ర తనయులు దాదాపు పూర్తిగా నిరుత్సాహపడ పడ్డారని పై వాక్యము ద్వారా అర్థమవుతుంది. హనుమత్ చిహ్నితమైన అర్జునుని ధ్వజము విజయానికి మరొక సూచనగా అయింది. ఎందుకంటే రామరాణ రామ రావణుల యుద్ధంలో హనుమంతుడు శ్రీ శ్రీరామునికి సహాయం చేశాడు. అప్పుడే శ్రీరామునికి విజయం లభించింది. ఇప్పుడు శ్రీరాముడు, హనుమంతుడు ఇద్దరూ అర్జునునికి సహాయంగా అతని రథంలో ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా శ్రీరాముడే. అంతేకాకుండా శ్రీరాముడు ఎక్కడ ఉంటే అతని నిత్య సేవకుడైన హనుమంతుడు, అతని నిత్య దేవేరి అయిన సీతాదేవి అక్కడే ఉంటారు. కనుక అర్జునుడికి ఎటువంటి శత్రుభయము లేనే లేదు. అన్నింటికీ మించి ఋషికేశుడైన శ్రీకృష్ణుడు అతనికి మార్గదర్శనం చేయటానికి స్వయంగా ఉన్నారు. ఈ విధంగా యుద్ధ నిర్వహణలో విషయంలో సంపూర్ణ సహకారం అర్జునునికి లభ్యమై ఉన్నది. అతని తన నిత్య భక్తుని కొరకు భగవంతుడు ఏర్పాటు చేసినట్టు అటువంటి మంగళకరమైన పరిస్థితులు సునిశ్చితమైన విజయానికి సూచనలు అయ్యాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.